Welcome to Rajaneethi. Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల విషయంలో ఏడాది తర్వాత కళ్ళు తెరిచారు. గత కొంతకాలంగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పెత్తనాలు, అవినీతి కార్యకలాపాల మీద పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. మీడియాలో కూడా స్టోరీలు వస్తున్నాయి. కొన్ని చోట్ల వైసీపీ వాళ్లతో కుమ్మక్కై అక్రమ మైనింగ్, అక్రమ ఇసుక రవాణా వంటి వ్యవహారాలతో విచ్చలవిడిగా సంపాదిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇంకొన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళనే ఇబ్బంది పెడుతున్న ఎమ్మెల్యేలు ఉన్నారు. అధిష్టానం మాటలను కూడా ఖాతరు చేయకుండా విచ్చలవిడి వసూళ్లకు పాల్పడుతున్నారు. వీళ్లల్లో ఇలాంటి అక్రమాలు చేసే వాళ్ళల్లో, వసూళ్లు చేసే వాళ్ళల్లో, సొంత పార్టీ వాళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళల్లో డెబ్బై ఐదు శాతం మంది కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళంతా మొదటిసారి ఎమ్మెల్యేలు అయ్యారు. మేము ఎన్నికల్లో డబ్బులు పెట్టాం, సంపాదించుకోకూడదా అని వితండవాదన చేస్తున్నారు. వీళ్లకు, కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్లకు, అలాగే వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరి ప్రజాప్రతినిధులు అయిన వాళ్ళకి టీడీపీ సిలబస్ ఇంకా వంటబట్టడం లేదు. మొత్తానికి ఏడాది తర్వాత అయినా chandrababu naidu గారు కళ్ళు తెరిచారు, సంతోషం. పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించేలా వ్యవహరిస్తే ఉపేక్షించను, బయటకు పంపిస్తానని హెచ్చరికలు జారీ చేశారు. అందరి పనితీరు, అందరి అక్రమాల మీద తన దగ్గర పూర్తి సమాచారం ఉంది. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దని ఆయన హెచ్చరించారు. మొదటిసారి గెలిచిన వాళ్ళని హెచ్చరించారు. త్వరలో ఒక్కొక్క ఎమ్మెల్యేతో ముఖాముఖి సమావేశం ఉంటుంది. ఈ సమావేశంలో అక్రమాలకు పాల్పడిన వాళ్ళని తీవ్రంగా హెచ్చరించబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. చాలా జిల్లాల్లో సీనియర్ల మీద పెద్దగా ఆరోపణలు లేవు. ఈ కొత్తగా వచ్చిన జూనియర్ల మీదే ఎక్కువ ఆరోపణలు ఉన్నాయి. మొత్తం అరవై ఒక్క మంది కొత్తగా మొదటిసారి ఎమ్మెల్యేలు అయ్యారు తెలుగుదేశం పార్టీలో. వీళ్లలో నలభై ఒక్క మంది మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. తీవ్రమైన అవినీతికి పాల్పడుతున్నారు, కుమ్మక్క రాజకీయాలు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ అధిష్టానం దృష్టిలోకి వచ్చినాయి. ఇంటెలిజెన్స్ నివేదికలు సైతం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని chandrababu naidu గారు ఇతర మార్గాల్లో గ్రౌండ్ లెవెల్ నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నారు. ఆయన సొంత టీంతో పాటు ఒక ప్రధాన పత్రికకు సంబంధించిన టీం కూడా ఎమ్మెల్యేల మీద రిపోర్ట్లు ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఈ రిపోర్టుల్లో కొంతమంది మంత్రులు కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆరోపణలు ఉన్న వాళ్ళని కట్టడి చేయకపోతే అసలుకే మోసం వస్తుందని నివేదికలు ఇచ్చిన వాళ్ళు హెచ్చరించడంతో chandrababu naidu గారు వీళ్ళ మీద కఠినంగా వ్యవహరించేందుకు సిద్ధమయ్యారు. మంత్రులను సైతం వదలకూడదనే నిర్ణయానికి వచ్చారు. ఆరోపణలు ఉన్న కొత్తగా కొత్త ఎమ్మెల్యేలు ఎవరైతే నలభై ఒక్క మంది ఉన్నారో వీళ్ళ విషయంలో కొంచెం కఠినంగా వ్యవహరించాలని chandrababu naidu గారు డిసైడ్ అయినట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళు దారికి రాకపోతే వీళ్ళకు వచ్చే ఎన్నికల్లో టికెట్లు కూడా నిరాకరించాలనే యోచనలో ఉన్నారు. అందుకే ఆయన మొన్న టెలికాన్ఫరెన్స్లో డైరెక్ట్గా చెప్పేశారు, వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దని. ఆ మాట వాడారంటే వీళ్ళందరికీ సీట్లు గల్లంత అవుతాయని అర్థం. వీళ్ళ వైఖరి, వీళ్ళ పద్ధతి మార్చుకోకపోతే. మరి చూడాలి ఇప్పుడు chandrababu గారి హెచ్చరికలతో వీళ్ళ తీరు మార్చుకుంటారో లేదంటే వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారో.
Like, share and subscribe to Rajaneethi channel.